సత్య, 5,000 దండిగా అయితే అయింది కానీ మంచి దెబ్బ కొట్టి ఆలోచన చేసినవరా నువ్వు.
మరి ఏమనుకున్నావే రాజన్న, నేను ఆలోచించిందంటే నా ఆలోచనకి తిరుగులేదని తెలుసు కానీ అయినా ఇట్లాంటి ఆలోచనలు రావాలంటే నా లెక్క తెలివితేటలు ఉండన్నే రాజన్న.
అంటే నాకు తెలియలేదారా? తెలియలేదు అంటున్నావు కదా.
ఏ కాదే రాజన్న, నేను అట్లా అంటలేనే, నీకు తెలియలేదు అంటలేను, నాకు తెలివి ఉన్నది, నేను ఆలోచించిన మంచిగా అంటానా.
ఉంచుకున్నాడు విడిపోయి ఇస్తే కట్టుకున్నాడు వచ్చి ఎంత కట్నం అడిగిండు సత్తి.
నాకు అర్థం కాలేదే.
నువ్వు చెప్పింది నాకేమన్నా అర్థమైందారా?
ఏమో నీ పోం పాయ నీ
బర్రె వాయరా, బర్రె పట్టు పట్టు.
వాడు పాయ.
ఎక్కడ వస్తాను రా, ఎక్కడ వస్తాను రా. అరే ఎంకరిగాడ చూసినట్టవారా?
ఏహే అటు చూస్తే ఆగపోనా, బండి ఆపి ఇవ్వాలా అని చూడపోనా, అటు చూడలే ఏం కదా అని పంప పా.
మరి గదే అమ్మ తోడు సత్య దొరికినరా, మన పని అయిందిరా ఇక.
ఏ ఆగే నువ్వు ఉన్నావుగా కవర్ చేస్తా నీకెందుకు.
ఏం కవర్ చేస్తావురా, పొరాళ్ళకి అడ్డంగా దొరికిపోయినాం మనం ఇక. చీ నీ అవ్వ, ఉట్టిగా ఇంటికన్నా పట్టుకత్తిగారా సత్య. సత్య 5,000 10,000 మునిగిరా, మళ్ళా మునిగినాం అయిపోయింది, మళ్ళీ వస్తారు పోయి.
అరే జర ఆగలేవే నువ్వు, నీ అట్టిగా భయపడతావేందే, నేనే ఉండగా నీకెందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు, నేను కవర్ చేస్తా, నేను కవర్ చేస్తా కదా నీకెందుకు.
బర్రె ఏడ కొనుక్కొత్తారే?
మస్తుంది బర్రె.
మస్తుంది కానీ.
బర్రె మంచిగానే ఉందంటే రేటు కూడా మంచిగానే ఉండొచ్చు.
అరే పిచ్చోడా, బర్రె చూస్తే వెళ్తలే రా, పైసలు గట్టిగా పెట్టినట్టున్నారు.
అయ్యో వేణుగా, నేనేమన్నారా గట్ల కోపానికి రాబడుతీవి?
ఇగో రాజన్న, మనం బర్రెను కొనుక్కొస్తాం అనుకుంటారు, నువ్వు పిస పిస నోరు జారకు, మెల్ల నేను కవర్ చేస్తా, సరేనా?
ఈ అవ్వ నువ్వు నాకు చెప్పన్నారా, నాకు తెలియదారా? ఇప్పుడు చూడు నా పరమనిసి ఎట్లుంటుందో.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
ఇప్పుడు చూడు నా పరమనిసి ఎట్లుంటుందో. ఇప్పుడు చూడు అని ఎట్లా చెప్తాను ఇక.
నీ చింపుడేందో కానీ మనం దొరికినామనుకో మన సీటు ఇరుగుతుంది.
ఇట్లా ఇరుగుతుందని నా సీట్ ఇంటికాడ పెట్టేసిన, ఇట్లా ఇరుగుతుందని నా సీట్ ఇంటికాడ పెట్టేసిన.
ఏమైందన్నా?
ఏమైందన్నా ఏమో గుసగుసలు పెట్టుకుంటారు?
ఏం లేదురా తమ్మి, ఏం లేదు.
అవును కానీ మీ ఇద్దరు ఇట్లా బర్రె వాళ్ళు కొన్నారే?
ఈడే
ఈడే. నువ్వు ఆగుతేమవరా?
నువ్వు ఆగుతే ఏమైందిరా?
అరే ఇదేంది బర్రెని ఇద్దరు ఇట్లా లెవెల్ కొన్నారంటే ఒకరినొకరు చూపించుకుంటారు.
నోట్లో బెల్లం ఇట్లా పెట్టుకున్నారే, ఎవరు మాట్లాడతలేరేంది?
అయితే రాజన్న కోసమే బర్రె కొందామని వినవురా, ఆడికి బర్రె నాకు నచ్చింది, ఆయన ధర చేసిండు, నేనే తెచ్చుకున్నా.
ఓ గీ ముచ్చట చెప్పానికే మొదలు ఎత్తుకున్నట్టు ఏ పడతారే మీరు?
అయితేమైనా కానీ బర్రె ఎంత పడ్డది?
50 పడ్డదిరా.
40 పడ్డదిరా.
ఇదేంది ఒకళ్ళు 40,000 అంటారు, ఒకళ్ళు 50,000 అంటారు.
అరే నేను చెప్తూ కదనే.
నీ అవ్వ నేను చెప్పపోతున్నారా?
మీ ఇద్దరిని చూస్తే నాకేదో డౌట్ కొడతాను కానీ మీరు చేసే పనులకు.
ఏంద్రా తేడా కొట్టడానికి మేము దొంగతనం చేసినట్టు కనబడుతున్నా వారు నీకు?
ఉడుకుడుకు రూపాయలు పెట్టుకొని వస్తాను, ఏం మాట్లాడుతున్నావురా?
మరి నువ్వో మాట పాటే, సత్తానో మాట పాటే, ఇక డౌట్ రా మీ మీద.
ఏ గదేం లేదురా, బర్రె 50,000 చెప్పిండు, 40,000 బ్యాలెన్స్ చేసుకుని తెచ్చినాం. ఆయనతో సత్యాన్న కాకిలేదు అట్లా చెప్పిండు.
ఈ బర్రెనెక్కనో చూసినట్టునే.
అవురా వేణుగా, నాకు కూడా గట్లనే అనిపిస్తుంది. ఏ అంగట్లో కొనుక్కొస్తారా బర్రెను?
నేనే రా సొప్పానంగా అట్లా.
ఏ రాయరాంపల్లిరా.
ఇదేంది ఏది అడిగినా చెరోటి చెప్తారు.
ఇప్పుడు ఏం చెప్దా?
నువ్వే అప్పటికెళ్ళి కవర్ చేద్దాం కవర్ చేద్దాం అన్నావు కదా, ఏదైనా ఒకటి చెప్పిగా.
నాకు తెలిసే సొప్పాన అంగడి వేరు, సొప్పాన అంగట్లకు బర్రె రాలే అని రాయరాంపల్లి అంగడికి వేరు, ఆడ బర్రె నచ్చిందని పట్టుకొని వచ్చారు. గదే చెప్తా అనుకురా సత్తానా మీరు?
ఏ గంతేరా, గంతే గంతే
గంతేరా, గంతే గంతే. నేను చెప్తా అనుకున్నా కానీ అంత లోపల నువ్వు చెప్పినవురా.
అంతే. నేనేమంటే ఏమనుకున్నావురా, నా సొంత తమ్ముని లెక్క, మన గురించి నీకు తెలియదారా?
ఇక సరేరా, ఇక మేము పోవాలి, బర్రెకు నీళ్ళు పెట్టాలి, బర్రెని అడగాలి, ఇక పోతాను మరి, లేట్ అవుతాను, సరేనా?
సరేనే, మాకు కూడా పని ఉంది.
సరే సరే.
ఏ బర్రె పట్టుకుంటారా,
ఏ పా తోకలు పట్టి కొడుతున్నది.
సరే బాబు.
అది చూడుదిరా కొట్టావు నిజంగా.
అరే నాకు ఇలా ఏదో డౌట్ కొడుతుందిరా.
అరే వీళ్ళ మీద కన్ను ఉంచాలి రో.
ఉంచాలి ఉంచాలి.
ఓ భాయ్, హార్వెస్టర్ ఎట్లున్నది?
ఏం మంచిగా ఉన్నది, ఇక స్టార్ట్ చేయాలి ఇక. ఎందుకంటే ఉన్న దసరా స్టార్ట్ అయితే కోతలు ఇక స్టార్ట్ చేయాలి.
ఆహా. అదేది మన పొరుగులు పట్టుకొచ్చారా?
పురుగులే మనకు మునుపు ఉన్నదనే.
ఆహా.
ఉన్నదే కొంచెం ఆయిల్ చేంజ్ చేసి దగ్గర పెట్టినాం.
ఇప్పుడు సత్య రైటర్ ఎవరైనా మనకి గట్టిగానే ఎత్తాడు కదరా.
ఏ ఆగే, నువ్వు భయపడకు, నన్ను భయపెట్టకు. మొన్న గిట్నే భయపడకుండా పోతే 5,000 రూపాయలు దండిగేసారు మనకు. ఈసారి భయపడలేదు, భయం విడిచిపెట్టు, పోదాం, ఎటైతే గటై తెలుసుకుందాం.
అంతే అంటావరా?
మరి అంతేపా.
అంతే అంటావా? సరేపా, ఎట్టయితే
ఎటైతే గట్టే.
అంతేపా.
నమస్తే పటేలా. నమస్తే ఇంద్రానా, ఇంత మంచిదేనా?
మంచిదే.
ఏమైందిరా సత్తిగా, మీరు ఉన్నకాడ ఉండరా రా? ఎప్పుడు చూడు ఎవరినో ఒకరు గెలుపుతూనే ఉంటారా?
అదే అన్న, ఈ పొలాలకు ఊరికే పూర్వం కాదు, ఉన్న కాడ ఉండలేరు. ఇలా తినే అర్థలే పొలాలు బాగా బలిచిరే ఇల్లు.
ఇక పటేలా, మేము బాగా బలిసినామో మాకు పురుగు మేసులుతుందో కాదు, మీరు పని ఇడిచి పెట్టుకొని వచ్చినాము, పంచాయతీ కాడికి ఎందుకు పిలిపించారు మాకు గది చెప్పురు ఫస్ట్.
ఎప్పుడు చూడు పలికి మాలిన ముచ్చట్లే కానీ పనికి పోయే మొక్కలేనా మీ?
ఇక పాటలా వచ్చింది లేదు పోయింది లేదు, మమ్మల్ని పిలిపించి చెట్టు పడితే అట్ట అంటారు మీరు. అసలు నువ్వు మమ్మల్ని అనడానికి మేము ఏం తప్పు చేసినాం? ఎవరినేమన్నాం?
మీరు కూడా మమ్మల్ని అంటారు మళ్ళా.
ఏమైంది, ఏం మాట్లాడతలేరు?
ఇంకేం మాట్లాడతారులే వాళ్ళు, మనం అన్న మాటలకు నోర్లు ఎగులుతలే ఒక్కొక్కరికి.
అరే ఆగురా, మీరు ఏమో బాగా మాట్లాడతారేమరా?
అబ్బో సార్ బాగా సీరియస్ అవుతాడు.
సీరియస్ అయితే సాంబార్ అవుతాడు పైలో మారిజరా.
అరే ఆ పంచాయతీ పిలిపించిన పిల్లని పట్టుకరానరా.
పట్టుకరారు పట్టుకరారు, మేము కూడా చూస్తాం ఆ లెవెలో.
అనిల్ గారు గోడ కలిపి అయినవచ్చు.
అరే అనిలు, అది జరిగిందేందో చెప్పురా.
అప్పటికే అరే వీళ్ళు భూమి మీద అవతలేరా? అరే ఇప్పుడు నిజం ఏమిటో చెప్పురా.
అయితే పటేల్, ఆ రోజు మేక పిల్ల కాకరిసుకుపోదాం గోడ పక్కపడి ఉన్నా, వీళ్ళు లోపట గడు చూడురు ఒకసారి.
అన్నా, ఆ 5,000కి ఇంకా 5,000 నేను కూలి అయిపోతే ఊరుకుంటున్నా? నా పేరు సతీషే కదా తీయపోతే.
అయితే మొత్తానికి ఇట్లా జరిగింది పటేల.
అరే ఇదివరకు బాగా మాట్లాడుతూనేవరా, ఇప్పుడు ఏం మాట్లాడతలేరేమరా? అరే పెద్ద మనుషులు ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు కదా, మంచి లేదు చెడు లేదా?
అవు పాటిలా మాట్లాడినామంటారు, అక్కడ చెప్పింది నిజమెంత అబద్ధం కూడా కావచ్చు కదా.
ఆ రోజు మీరు మాట్లాడుకోని నేనులే గోడ మీద దునికొచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడిన చెవిలో రెండిన్నా.
అవురా, వాడు చూసినా అని చెప్తాను వాటి కాదురా.
అట్లయితే మేము కూడా చెప్తాం, ఈ పంచాయతీ పెట్టింది తాగదానికని మేము కూడా చెప్తాం. అట్లయితే మీరు నమ్ముతారా?
ఓ అన్న, సత్యగాడు చెప్పేదానిలో నిజం అనిపిస్తుంది, ఈ పిల్లగాడు చెప్పేదానిలో నిజం ఎంతనో అబద్ధం ఎంతనో.
అవునా నా ఇట్లా కూడా ఆలోచించాలి కదా మనం కూడా.
అరే ఏం చేద్దామంటావురా?
పంచాయతీ లేదు ఏది లేదు, పిల్లగాని ముచ్చట పట్టుకొని పంచాయతీ చెప్పుడు కరెక్ట్ కాదు. ఎటోళ్ళాడు పోదాం పారి.
అవునే అన్న, ఈ చేసి కరెక్ట్ కాదు, సపరేట్ ఎట్లా పంపాయ.
ఎవరు ఎవరు?
ఆగురు ఆగురి.
పటేలా వీళ్ళిద్దరు బర్రెని కాలపన పట్టుకోగా మేమిద్దరం చూసినాం.
బర్రె ఎక్కడిదిరా?
ఏ మనకెందుకు, మనకు అవసరం లేదు.
అరే బర్రె ఎక్కడిదిరా? బర్రె ముచ్చట ఎక్కడిదిరా?
పటేలా మేము ఇద్దరం కాలువపడి నడుచుకుంటూ పోంగా వీళ్ళిద్దరు బర్రెను పట్టుకొని పోతారే.
బర్రె అంటే బర్రె వాళ్ళదిరా, సత్తిరెడ్డి బర్రె అని చెప్పు అరీలకు.
నేను చెప్పేలోపు నువ్వు చెప్పినావారా?
సత్య పొరాలు ముచ్చటరు కదరా.
ఏ ఆగే బాబు, నువ్వు భయపడకు, నేను ఉన్నా కదా, కవర్ చేస్తా.
అవురా సత్యగా, ఆ సత్తిరెడ్డి బర్రెని ఎందుకు ఇడుచుకపోతానవరా?
ఎడుచుకపోతే తీయలేవురా, మనకు అది పెట్టారు మా తెచ్చిర్రు, ఎడుచుకపోతే ఏమవుతుంది?
పటేలా ఇడుచుకోవడం అంటే గడ్డి పెట్టడానికి నీళ్ళు పెట్టడానికి కాదు, అంగట్లకి ఎత్తుకవేరు, అంగట్లకి ఎత్తుకవేరు.
అబ్బా అంగడి ముచ్చట రాకపోయింది, అర ముచ్చట.
అవురా సత్యగా, దొంగతనాలు కూడా మొదలు పెట్టినావురా.
అది ఎవరు బర్రె ఎవరు ఇడుచుకపోయారు? అరే మీకు ఏం చెప్పినరా నేను?
మీరు ఏం చెప్పారు? బర్రెని అంగట్లో కొనుక్కొస్తానా అని చెప్తారు. కానీ
ఇంకేంది పటేలా, అంగట్లో కొనుక్కొస్తామని చెప్పారు కదా, అంగట్లో కొనుక్కొస్తున్నాం అది.
అవురా వాళ్ళు కొనుక్కొచ్చుకుంటామని చెప్పిన వాటి మళ్ళీ బర్రె ముచ్చట ఎందుకు తిత్తారా మీరు?
పటేలా సత్తిరెడ్డి 4 రోజులకెళ్ళి తిరుగుతాండు బర్రె పోయిందని.
కాలువ కాడ బర్రెని చూసినప్పుడే డౌట్ వచ్చింది పటేలా, అది సత్తిరెడ్డి బర్రెనే.
అవురా మీకు మొన్ననే అంత మంచిగా చెప్పిన ఆ బర్రెను కొనుక్కొస్తానవరా అని. బర్రెను పోలే బర్రె ఉండదారా? ఎప్పుడు మా వాడు పెడతారు, మా బర్రెనే దొరికిందా నీకు? అది వరకే పాలిత్తలేదు చక్కగా అంటే.
అవునా సత్యగాడు చెప్పేది కూడా నిజం అనిపిస్తాను. బర్రెను ఊలిన బర్రెలు ఉండయా? సత్తిరెడ్డి బర్రె అని నమ్మకం ఏంది? వీళ్ళు అంగట్లో కొనుక్కొచ్చుకున్నా అని చెప్పనే వాటే. సత్తిరెడ్డి బర్రె అయితే సత్తిరెడ్డి రాకపోనా?
సీను నువ్వు చెప్పేది నిజం ఉంటున్నది. పొలంలో వాళ్ళ వాళ్ళ కోపం ఏమో అవుతుందని చెప్తారు.
అరే అటు ఇటు పోయి మనం అవదా అన్నట్టు చెప్తారు కదా.
ఓ పటేలా చూసిన ముచ్చటంటే మమ్మల్ని అబద్ధం అంటారు కదా.
అవు పటేలా, మాకే బర్రె అవసరం ఉండి అంగట్ల పంట పోయి తిరిగి కొనుక్కొచ్చుకున్నాం. మనం ఈ పటేల దగ్గర పోయి బర్రె కూడా చూసి వచ్చినాం. ఈ బర్రె ఇయ్యలే, గిట్టనియ్యలే, అంగట్లో పోయి కొనుక్కొచ్చుకున్నాం. మాకే అవసరం పటేలా దొంగతనం చేసడానికి?
అవునన్నా నేను కూడా చూసిన.
ఎవరా అన్ని అబద్ధాలు చెప్తాను, ఏం చెప్తారా మీరు? మీరు పిచ్చి పిచ్చి నాటకాలు చెప్తారు. ఇంకోసారి ఇట్లాంటివి చెప్తే ఇప్పుడు వలుతాయి. పోనీగా ఇక్కడికి వెళ్ళి.
అరే ఉన్నది ఉన్నట్టు చెప్తే మనల్ని అంటారు కదా. ఏ సపరేట్ పోదాం పోయి ముచ్చట.
అబ్బా సత్య మంచిగా కవర్ చేసినావు కదరా.
మరి నేను ఏమన్నా నా గురించి ఏమనుకున్నావు, కవర్ చేస్తాను లేదా?
మనం గ్రేటర్ నువ్వు.
అత్తయ్య అమ్మమ్మ అన్నం తినడానికి రమ్మంటుంది.
సరే అత్తనా కానీ నువ్వైతే వా.
తాతయ్య ఒక 50 రూపీస్ ఇయ్యవా, ఐస్ క్రీమ్ కొనుక్కుంటా.
ఓకే పో, కొనుక్కొని ఇంటికి పో.
ఆగురి ఆగురి.
మళ్ళీ ఎప్పుడు వేడ తట్టున్నాడు?
ఇది ఎక్కడి పంచాయితీ మళ్ళా?
నాకే వెరక.
నా నువ్వేమో చేసినావు నాకు తెలుసు.
నేనేం చేసిండ్రా?
అరే వెంకటి ఇట్లా వచ్చినావు, మందుదాలు అయిపోయిందారా? అరే మెల్లగా ఏమరా కింద మీద పడకుంటారా పడుతుంది.
పటేలా పటేలా మన బర్రె దొంగతనం చేసింది గిల్లే.
చూసిండా రేడు?
చూసిండా ఏంది వీడు పోరోడు?
మన బర్రె కూడా ఎత్తుకపోతారా? కట్టించిన కాడ లేదారా మన బర్రె?
నేను మంది వాళ్ళు బండి మీద రాంగా వీళ్ళు బర్రె పట్టుకుని పోతుర్రు. నన్ను చూసి బర్రె సాని జాకుర్రు వీళ్ళు.
నేను చూలే అనుకురాలు.
అమ్మతోడే కొంప ముచ్చిర్రా, మళ్ళా 5,000 గుచ్చిర్రా మనకి.
ఏ బర్రె గురించి మాట్లాడుతున్నావు రా? పొద్దుగాల బర్రె కట్టేసిన కాడనే ఉండే కదా, నేను చూసినా.
చీ పాటేలా, నేను చూసినా, మనదే బర్రె, కర్ర బర్రె కట్టేసాక చూసినా లేదు.
అరే పిచ్చోడా, మనది ఎర్ర బర్రె కాదురా, కర్రె బర్రె నిన్నడా అమ్ముతీవి కాదురా.
ఊరియావా బర్రెని అమ్మరుగా, ఇంకా సత్తిరెడ్డి కమ్మింది అదే బర్రె. నేను రోజు ఇంట్లో దానికే పెడుతున్నా, గడ్డి సుద్ధా దానికే ఎత్తున్నా, గడ్డి అంతా వస్తా బొక్క.
అవునే రాజన్న, నీ అవ్వ మనం ఏదో అని భయపడ్డాం కానీ మనం కవర్ చేసిన అవసరం లేదు, అన్ననే కవర్ అయిపోయింది మ్యాటర్.
మంచిగా
సేఫ్ అయినా మనం.
అవు పాటేలా, మన కర్ర బర్రెని అమ్మినాం, సత్తిరెడ్డికి అమ్మినాక మరి గిల్లెని పట్టుకపోతుడు బర్రెని.
అయిందిరా మన పని అయిందిరా సత్య. ఇక
ఏ ఆగే నువ్వు, నేను కవర్ చేస్తా, ఇవన్నీ కవర్ చేసిన ఇది కవర్ చేయనా?
అయింది మన పని అయింది ఇక.
నువ్వు ఆగే.
అవురా సత్యగా, గా బర్రెని పట్టుకపోయినావు ఎందుకురా?
అవునా అన్న, ఇంత నా పిల్లగాళ్ళు చెప్పారు కదా అంగట్ల బర్రెం కొనుక్కొస్తానా అని. ఈ వెంకటిగాడు ఆ బర్రెని చూసే ఈ బర్రె అనుకుంటాడు కావచ్చు.
చూసినావా, గ్రహాలు అన్నీ మనకే అనుకూలిస్తాను చూసినావా? మనం ఏది చేసినా మనకే సేఫ్ అవుతుంది, సేఫ్ అయినంత ఇయ్యే.
5,000 గుచ్చిరు అనుకున్నారా నేను.
అరే వెంకటే, ఆ బర్రె గురించి నాకు తెలుసు కానీ నువ్వు ఉన్న బర్రెకి నీళ్ళు పెట్టుకో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆగండి.
ఖతం, bye bye, tata, good bye, గయా.
మమ్మల్ని ఏంద్రా మా బాధ, తినేస్తారా?
ఓ మళ్ళీ ఈడెక్కడ రో, ఇదేం క్యారెక్టర్ రో, ఈడెక్కడి నుంచి వచ్చిండు మళ్ళా?
నాకేం ఎరకరా ఈడెక్కడి నుంచి వచ్చిండు.
అన్ని గ్రహాలు మన దిక్కే ఉన్నాయి.
సంగతి అర్థమైతే మనకు.
గ్రహాలు అన్ని మనకే అనుకూలిస్తాయి. ఆగు నువ్వు జర్రా.
వీళ్ళే కొత్తగా కనబడతారు.
మళ్ళీ ఆగా ఉంటారు ఇల్లు వాళ్ళు. ఇల్లు మనం ఆకలైన కొద్ది పోదాం దాగా ఉంటారు ఇల్లు అసలు.
అదే నేను కూడా చూస్తాను. కొత్త
పిల్లాడు ఎప్పుడు కావాలి? కొత్త పిల్లాడు వాళ్ళు మరి ఇల్లు.
ఈ పంచాయతీకి ముగింపు నేను చెప్తా.
మన పంచాయతీ నుంచి ఈయన చెప్పేది ఏమందిరా సత్తి?
దే ఆయనకేందులో
అన్న చెప్తా అంటుంటే పిల్లాంది అసలు ఏం చెప్తారు మనూరే పిల్లాంది.
ఇగో పటేలా, వీళ్ళిద్దరు మీ గురించి ఏమేమి అనుకున్నారో, ఈ బర్రె గురించి ఆడ బర్రెని ఎత్తుకపోయింది, ఆడ అంగట్లో అమ్మకొచ్చింది, మొత్తం విషయం నాకు తెలుసు.
ఇగో పిల్లగా, ఈ బర్రె ముచ్చట అయిపోయింది, వాళ్ళు అంగట్లో కొనుక్కొచ్చుకున్నారు, అయిపోయింది. ఇంతకు నువ్వు ఏ ఊరు?
ఆ దేవురు అయితే ఏమున్నది, మా వ్యూవర్స్ అందరికి చెప్పిన ఈ పంచాయతీని ఓడగొడతా అని ఇవాళ.
ఇగో పిల్లగా, నువ్వు చెప్పాల్సింది ఏదో చక్కగా చెప్పు, దేని గురించి చెప్దాం అనుకుంటున్నావు నువ్వు?
నేను చెప్పేది ఏం లేదు, మన ఏదైనా స్టేట్ టు స్టేట్ ఉంటుంది, వీడియో చూపిస్తా చూసుకోరి మీరే, మీకే అర్థం అవుతుంది. గోడ అవతల మీ గురించి మాట్లాడుకుంది.
అన్నా, ఆ 5,000కి ఇంకా 5,000 నేను కూలి అయిపోతే ఊరుకుంటున్నా? నా పేరు సతీషే కదా తీయపోతే.
ఇగో సత్యరెడ్డి బర్రెని ఎత్తుకుపోయింది.
ఇగో పటేలా, మీ బర్రెని ఎత్తుకోవాలని ప్లాన్ చేసి వీళ్ళిద్దరు కలిసి.
మన పటేలు 5,000 దండగేసిండుగా. ఆయన బర్రె రాగట్ల మన కాలువతల రాగట్ల రెండు మల్లల కట్టేసిండు. ఆ బర్రెని డిస్కత్తా, ఆ బర్రెను పట్టుకొని పోయి రాయరంపల్లి అంగట్ల అమ్ముకద్దాం. అప్పుడు మనం అంటే ఏంటి అన్నది తెలుస్తుంది. అర్థమవుతుందా?
ఇగో అన్ని రికార్డ్ చేసిన, మా యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందామని అన్ని రికార్డ్ చేసిన. ఇలా తప్పే.
అమ్మా సత్తిగా ఎంత పని చేతీరా, ఇవ్వరాక నీకు సపోర్ట్ చేసుకునే అత్తిగారా.
అమ్మ సత్తిగా, నేను మాట లేని పోరాటం మేము ఎటువంటి తెచ్చినాం కారా, నేను తెలంగాణ అనుకోలేరా.
సత్తిగా ఇదివరక రిలేషన్ గుర్రం వల్ల ఎగిరెగిరి పడుతీవరా, ఇప్పుడు గడ్డకేసిన చేప లెక్క సపడేకుంటానేంద్రా.
అన్న ఇవ్వరాక వీళ్ళకి సపోర్ట్ చేసుకొచ్చినా కానీ వీళ్ళ సంగతి తెలిసిన తర్వాత వీళ్ళనైతే అట్టి వదిలిపెట్టద్దే. వీళ్ళకి 10,000 కూస్తాం, 10,000 వేద్దాం.
అన్న బర్రెని బర్రెని తేవాలి, వీళ్ళకి దండకు దండిగా వేయాలి. ఇట్లయితేనే వీళ్ళు ఇక ముందు తింటారు, ఇక ముందు మంచిగా వీళ్ళు చక్కదనంగా నడుచుకుంటారు.
పటేలా, నేను వచ్చిన పని అయిపోయింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. బాయ్ అందరికి. హాయ్ వ్యూవర్స్, ఇవాళ పంచాయతీ పెట్టిన 10,000 20,000 దాన్ని చేసుకుంటారు.
అరే సత్తిగా, ఇక గిట్లయితే మీరు వినరు కానీ ఆ బర్రెని బర్రెనే తేవాలి, 25,000 దండ కట్టాలి మీరు ఇక.
అబ్బా 25,000 సత్య ముస్తిగారా, నేను రానని చెప్పిన, నన్ను తీసుకొచ్చి 25,000 ముస్తిగారా, 25,000 ముస్తిగారా.
అరే తనుకుంటా పోతారు మరి పైసలు ఎవరు కడతారా, కట్టిపోరు జరా.
పటేలా ఇంటికి పోతే పైసలు ఇంటికి పోతే ఇక.
25,000 రూపాయలు వస్తాయి మరి 2 వారాలు మంచిగా దావా చేసుకోవాలి రంగాన్న. మరి మీ అభిప్రాయం వాళ్ళకు కూడా తెలియదు.
ఎందుకే నేను చికెన్ తీసుకొస్తా అన్న, మంచిగా మందు తీసుకొస్తాడు. వారం రోజులు కలిసి తిందాం తాగుదాం.
రంగన్న లేదే, ఈ పొలాన్ని మనమా దొరకరే, ఇలా వారానికి 20,000 కూర్చున్నాను ఎప్పటికీ. లేకపోతే సగం సగం ఇంట్లో రాళ్ళు
కూర్చుంటే ఇట్లా
పట్టుకొచ్చుడే వారానికి 20,000 కూర్చున్నాం మనం ఇట్నే.
ఏ సూపర్ అన్న, మస్తు అనుకున్నారు పటేలా, సూపర్ సూపర్ డైలాగ్ మస్తు చెప్పారు.
మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వీడియో తీసిండు. ఏంది వీడు మనదే అన్న?
అబ్బా నా వీడియో ఛానల్కి అయితే మస్తు పనికి ఎత్తారు మీరు, మస్తు వచ్చింది కంటెంట్.
ఏం కంటెంట్, ఏం తీసినావు, మమ్మల్ని ఎందుకు తీసినావు, ఇంకేం పని?
ఏం లేదన్న, ఇప్పుడు మీరు మాట్లాడుకున్నారు కదా చికెన్ మటన్ మందు గురించి, అంత రికార్డ్ చేసిన పొద్దుగాల నేను యూట్యూబ్ లో పెడతా, అంత రికార్డ్ చేసిన పొద్దుగాల నేను యూట్యూబ్ లో పెడతా.
యూట్యూబా? అమ్మా తెలితే ఇజ్జత్ పోతుంది అన్న, దయచేసి ఆపాలనే, లేకపోతే ఊర్లో మన ఇజ్జత్ పోతుంది.
చెప్పేది లేదు ఏం లేదు, ఇది ఖచ్చితంగా యూట్యూబ్ లో పెట్టుడే, మంచి వ్యూస్ వస్తాయి. నేనేదో
సుక్కల్లోన సందమామ వలచ్చ గుమ్మడి, సక్కనక్క పార్వతి వలచ్చ గుమ్మడి. సుక్కల్లోన సందమామ వలచ్చ గుమ్మడి, సక్కనక్క పార్వతి వలచ్చ గుమ్మడి.